ఎండికొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర.
Kaikaluru sand train Gangadhara కుంభాభిషేకం, గోదృష్టి, ప్రథమ దర్శనం, మహదాశీర్వచనం, శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ ఆనందలింగేశ్వర స్వామి వారి శాంతి కళ్యాణ మహోత్సవము, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ. కావున యాభై మంది భక్తులను విచ్చేసి ఈ కార్యక్రమాలలో పాల్గొని పరిపూర్ణ కృపా కటాక్షములకు పాత్రలు కాగలని కోరుతున్నాము. ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్ట చేయువారు ఏలూరు జిల్లా కలిదిండి మండలం కురువకులు గ్రామ వాస్తవ్యులు శ్రీ చినమిల్లి సత్యనారాయణ, శ్రీమతి వెంకట మహంకాళమ్మ దంపతుల మరియు వీరి కుమారుడు శ్రీ చినమిల్లి ఈశ్వర్ నటరాజ కుమార్, శ్రీమతి గౌతమి, చిరంజీవి రుత్విక్ కుమార్ గారు పై ప్రతిష్టా కార్యక్రమములు బ్రహ్మశ్రీ పుల్లేటి గుర్తి అన్నప్రసాద వితరణ.
కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను
కావున యాభై మంది భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని పరిపూర్ణ కృపా కటాక్షములకు పాత్రలు కాగలని కోరుచున్నాము. ఆలయ పునర్నిర్మాణ ప్రతిష్ట చేయువారు ఏలూరు జిల్లా కలిదిండి మండలం కోరుకులు గ్రామ వాస్తవ్యులు శ్రీ చినమిల్లి సత్యనారాయణ, శ్రీమతి వెంకట మహంకాళమ్మ దంపతుల మరియు వీరి కుమారుడు శ్రీ చినమిల్లి ఈశ్వర్ నటరాజ కుమార్, శ్రీమతి గౌతమి, చిరంజీవి రుత్విక్ కుమార్ గారు పై ప్రతిష్టా కార్యక్రమములు బ్రహ్మశ్రీ పుల్లేటి గుర్తి భోగేశ్వర శర్మ గారి ఆశీస్సులతో బ్రహ్మశ్రీ పుల్లేటి గుర్తి గణపతి శర్మ గారి బ్రహ్మత్వంలో ఇట్లు శ్రీ చావలి శంకర శాస్త్రి ఆలయ వంశపారంపర్య ధర్మకర్త మరియు ఆలయ పునర్నిర్మాణ కమిటీ కైకలూరు.
పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మేము కోరుకొల్లు వాస్తవ్యులము. ఈ కైకలూరులో వేంచేసి ఉన్నటువంటి సంతాన నాగేంద్ర స్వామి ఆలయం నందు చిన్న ఆనందేశ్వర స్వామి శివలింగాన్ని ప్రతిష్ఠించి ఉత్సవమూర్తులకు కళ్యాణం చేపించడం అనే ఆలోచన వచ్చిందండి. దాని కొరకు పద్దెనిమిదో తారీఖున సోమూర్తం అని తెలుసుకొని పద్దెనిమిదో తారీఖున ఉదయం పది గంటల యాభై రెండు నిమిషాలకు స్వామివారిని ప్రతిష్ఠించి స్వామివారిని ప్రతిష్ఠించి అనంతరం తొమ్మిది గంటల నుంచి స్వామివారికి విశేషంగా కళ్యాణం జరిపించి తదుపరి తదుపరి పన్నెండు గంటలకు అఖండ అన్న అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగినది.
ఏడు ఎనిమిది స్వామి శాంతి కళ్యాణం.
కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహం పొంది తీర్థప్రసాదం స్వీకరించి సంతోషంతో వెళ్ళాలని కోరుకుంటున్నాము.
స్వామివారి అనుగ్రహం కార్యక్రమంలో పాల్గొని శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్ధావి సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిశేషాయ నమస్తుభ్యం అనంత బలదాయకం నమోస్తు పద్మనాభాయ నాగానాం పతయే నమః. భక్తమాజనులకు మనవి. భక్తమాజనులారా, మన కైకలూరులోని కాలువ గట్టుపై చేసినటువంటి శ్రీ సంతాన నాగేంద్ర స్వామి ఆలయ ఆవరణలో మరి నూతనంగా వాల్మీక సహిత ఆనందేశ్వర స్వామి ప్రతిష్టా మహోత్సవాలు, అనగా ఆ పుట్ట యొక్క స్వామి యొక్క పుట్ట నిర్మాణంతో పాటుగా ఆ యొక్క పరమశివుడు ఆనందేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఈ నెల పదిహేడవ తారీఖు సాయంత్రం నుండి ప్రారంభమై పద్దెనిమిదవ తారీఖు ఉదయం ఏడు గంటల యాభై రెండు నిమిషాలకు ప్రతిష్టా మహోత్సవం ముగుస్తుంది, జరుగుతుంది. ఆ తదుపరి శ్రీ గంగా పార్వతీ సమేత ఆనందేశ్వర స్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవము నిర్వహించబడుతుంది. అలాగే ఆ పూజా కార్యక్రమం అనంతరం కూడా మధ్యాహ్నం పన్నెండు గంటలకు అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతోంది. మరి ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవాలకు ఆ స్వామివారి యొక్క ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసి నూతనంగా నిర్మాణానికి సహకరించిన వారు మన కోరుకొల్లు గ్రామానికి చెందినటువంటి చినమిల్లి సత్యనారాయణ గారు, వారి ధర్మపత్ని చినమిల్లి వెంకట మం మహంకాళమ్మ గారు మరియు వారి కుమారులు వారి కుమారుడు చినమిల్లి
చినమిల్లి కదండి, చినిమిల్లి.
చినిమిల్లి నటరాజ్ ఈశ్వర్ నటరాజ్ కుమార్ గారు, ధర్మపత్ని గౌతమి గారు, మరి వారి కుమారుడు
ఈశ్వర్ నటరాజ్.
రిత్విక్ వీరి సహకారంతో మరి ఆ యొక్క పాత ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసి ఆ యొక్క వల్మీకాన్ని నిర్మించి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు పూర్తి చేస్తున్నాం కాబట్టి నిర్వహిస్తున్నాం నిర్వహిస్తున్నాం కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకు విచ్చేసి రేపు సాయంత్రం రేపు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ యొక్క విఘ్నేశ్వర పూజ, గోపూజతో మొదలై విఘ్నేశ్వర పూజ, మండపారాధన, వాస్తు పూజ, ఆవరణ పూజ, వాస్తు హోమం, తదుపరి అలాగే ప్రతిష్టాపన, బింబస్థాపన, ప్రథమ దర్శన కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా విశేషంగా ఈ యొక్క ఆలయానికి చేరుకుని రేపు సాయంత్రం నుంచి ప్రారంభమయ్యే కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని తెలియజేస్తున్నాం.
పై అన్ని రకాల బ్రాండెడ్ మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.